అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోయే వీడియో కడప జిల్లాలోని పుష్పగిరి గ్రామంలో పెన్నా నది ఒడ్డున ఉన్న శ్రీ వైద్యనాథేశ్వర స్వామివారి ఆలయము, అలాగే కామాక్షి అమ్మవారి ఆలయాల సముదాయాలకు సంబంధించిన వీడియో ఈరోజు చూడబోతున్నాం. ఈ పుష్పగిరి గ్రామానికి ఆనుకొని పెన్నా నది ప్రవహిస్తూ ఉంటుందండి. ఆ పెన్నా నదికి అవతల వైపునేమో శ్రీ రాజ్యలక్ష్మి సమేత చెన్నకేశవ స్వామి వారి ఆలయం ఉంటుంది. యువతల పక్కనేమో ఈరోజు మనం చూడబోయే వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయాల సముదాయాలు ఉంటాయి. ఆ చెన్నకేశవ స్వామి వారి ఆలయానికి సంబంధించిన పూర్తి వీడియో నేను ఈ మధ్యనే మీకు అందించడం జరిగింది. దానికి కొనసాగింపుగా ఈ వీడియో ఉంటుంది. ఇదైతే మనకి కడప జిల్లాలోని పుష్పగిరి గ్రామంలో ఉంటుంది. కడప నుంచి చెన్నూరు వస్తే చెన్నూరు నుంచి ఈ పుష్పగిరికి చేరుకోవచ్చు. ఈ చెన్నూరు అనేది కడప నుంచి కర్నూలు వెళ్ళే ప్రధాన మార్గంలో ఉంటుంది. ఇప్పుడైతే మనం ఈ పుష్పగిరి గ్రామంలో ఉన్న పెన్నా నది దగ్గరకు వచ్చేసాం. ఇప్పుడైతే నదిలో నీరు పెద్దగా ప్రవహించడం లేదు. అక్కడ ఎదురుంగా మనకి కనిపిస్తూ ఉంది కదా, అదే చెన్నకేశవ స్వామి వారి ఆలయము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడి నుంచి మనం యువతలకి వెళ్తేనేమో ఈ వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయం చూడొచ్చు. ఇప్పుడు మనమైతే ఈ వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయానికి మొదట్లో ఉన్నాము. ఇక్కడి నుంచి కనుక చూస్తుంటే ఈ ఆలయం అయితే బాగా పురాతనమైందండి. ఊర్లోనే ఉంటుంది. మనకేం దీని గురించి అడ్రస్ గురించి పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. ఈ పుష్పగిరికి వచ్చి ఎవరిని అడిగినా కూడా ఈ ఆలయం దగ్గరికి మనకి దారి చెప్తారు, ఇబ్బందే లేదు. ఇక మనం ఆలయం లోపలికి వెళ్ళి ఇక్కడ ఉన్నవి అన్నీ నిదానంగా చూసుకుంటూ ఈ ఆలయం చరిత్ర గురించి తెలుసుకొని ముందరికి పోదాం. ఈ ఆలయం లోపలైతే చాలా విశాలంగా చాలా ప్రశాంతంగా ఉందండి. చుట్టూతూ పురాతనమైన కట్టడాలు, అలాగే చెట్లు, చాలా అంటే చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయం ఉంది. ఇక్కడ ఉన్న ఆలయాలన్నీ ఒక్కొక్కటి చూసుకుంటూ ఇక్కడ విశేషాల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ మనం ప్రధానంగా చూడాల్సినవైతే వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయము, కామాక్షిదేవి అమ్మవారి శక్తిపీఠము, భీమేశ్వర స్వామి వారి ఆలయము, త్రికూటేశ్వర స్వామి వారి ఆలయము. ఈ భీమేశ్వర స్వామి, త్రికూటేశ్వర స్వామి వారి ఆలయాలేమో ప్రధాన ఆలయానికి వెనకాల భాగంలో ఉంటాయి. అక్కడ కూడా చాలా విశాలంగా చాలా బాగుంటుంది. అవి తర్వాత చూద్దాం. ముందు మొదట్లో ఉన్న కామాక్షి దేవి అమ్మవారి శక్తిపీఠము, వైద్యనాథేశ్వర స్వామి వారిని దర్శించుకొని ఆ తర్వాత అవతలకి వెళ్దాం. ఇప్పుడైతే మనం ఈ ఆలయంలో ఉన్న కామాక్షిదేవి అమ్మవారి శక్తిపీఠం దగ్గరున్నాము. అక్కడ ఎదురుంగా మనకి దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉన్నారు కదా, ఆవిడే శ్రీ కామాక్షిదేవి అమ్మవారు. ఒక్క నిమిషం నాతో పాటు మీరు కూడా ఈ అమ్మవారిని దర్శించుకోండి. చాలా అద్భుతంగా ఉన్నారు అమ్మవారు. ఇక్కడ చూస్తూ ఉంటే అసలు రెండు కళ్ళు చాలవంటే మీరు నిజంగా నమ్మరు, అంత అద్భుతంగా ఉన్నారు. అమ్మవారి దర్శనం అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పక్కనే ఉన్న వైద్యనాథేశ్వర స్వామివారి ఆలయంలోకి వెళ్ళి లోపల ఉన్న స్వామివారిని కూడా ప్రశాంతంగా దర్శించుకుందాం. అయితే ఇక్కడైతే ఆలయాలు చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఆ విగ్రహాల్ని చూస్తూ ఉంటే అసలు నాకైతే అలా చూస్తూ నిలబడిపోవాలనిపిస్తూ ఉంది. చాలా అంటే చాలా దేదీప్యమానంగా ఉన్నాయి ఇక్కడ ఉన్న దేవుని విగ్రహాలు కానీ, అలాగే ఆలయాల కట్టుబళ్ళు కానీ. మామూలుగా అయితే ఏ క్షేత్రంలో అయినా శివుడు ముందు నందీశ్వరుడి విగ్రహం తప్పకుండా ఉంటుంది. ఇక్కడైతేనేమో నందీశ్వరుడు ఉండరు, నంది మీద శివుడిని ప్రతిష్ఠించారట. అది మీకు తర్వాత వివరిస్తాను. ఈ పక్కనే చెన్నకేశవ స్వామి వారి కూడా ఉన్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి లక్ష్మీదేవి సమేతంగా ఉన్న చెన్నకేశవ స్వామి వారు. వైద్యనాథేశ్వర స్వామి వారిని కూడా చూసేశారు కదా. ఇక బయటికెళ్ళి ఈ ఆలయం గురించి విశేషాలను తెలుసుకుంటూ ఈ ఆలయం చుట్టూతూ చాలా అద్భుతమైన శిల్పాలు అవన్నీ ఉన్నాయండి. వాటిని కూడా చూద్దాం. దానికంటే ముందుగా ఈ ఆలయంలో ఒక పక్కన దక్షిణామూర్తి విగ్రహం ఉంది. ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది కదా, అదే దక్షిణామూర్తి విగ్రహము. ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అద్భుతంగా ఉన్నాయి. మీరు వీడియో చూస్తూ ఉంటే మీకు పూర్తిగా అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్న దేవుడి విగ్రహాలు కానీ, అలాగే శిల్పాలు కానీ, ఈ ఆలయానికి సంబంధించిన కథ కానీ దేనికదే అత్యద్భుతంగా ఉంటుంది. ఈ వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణం మాత్రం చాలా బాగుంటుందండి. ఆలయం చుట్టూతూ కూడా లోపలి భాగంలో రకరకాల దేవుడి బొమ్మలు, రాతి విగ్రహాలు అవన్నీ కూడా చాలా ఉంటాయి. ఇవన్నీ అప్పట్లో ఆలయం నిర్మించేటప్పుడు ఇక్కడ తవ్వకాల్లో లభించినవో లేదా ఆ పినాకిని తీరంలో లభించినవో అవన్నీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడికి వచ్చిన భక్తులకి సందర్శనార్థం ఈ ఆలయం చుట్టూతూ కూడా ఏర్పాటు చేశారు. ఇవన్నీ చూసుకుంటూ ఈ వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయానికి సంబంధించిన విశేషాల గురించి ఈరోజు మాట్లాడుకుందాం.
ఇందాక మనం చూసాం కదా వైద్యనాథేశ్వర స్వామి వారిని. ఆ శివలింగాన్ని దేవతలకి ఆయుర్వేద వైద్యుడైన ధన్వంతరి గారు ప్రతిష్ఠించారట. అయితే ఆయన ప్రతిష్ఠించే సమయంలో స్వామివారిని నేల మీద ప్రతిష్ఠించటం ఎందుకు, ఏదైనా ఒక వాహనం మీద కానీ దేని మీదైనా ప్రతిష్ఠిస్తే బాగుంటుంది అని పరమశివుడి వాహనమైన నందీశ్వరుడి మీద ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠిస్తారట. అందుకే మనకి ఇక్కడ ఆలయంలో శివుడికి ఎదురుగా నందీశ్వరుడు ఉండరు, శివుడి కింద నందీశ్వరుడు ఉంటారు. కాకపోతే మనకు అదైతే కనపడదు, పైన అయితే మనకి శివలింగం మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. దీనితో పాటు ఈ ఆలయంలో మనం లోపల పక్కన ఇందాక చూశారు కదా లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారు ఉన్నారు. అట్లాగే ఇక్కడ పినాకిని నదికి అవతల చెన్నకేశవ స్వామి వారి ఆలయానికి సంబంధించిన వీడియో ఆల్రెడీ నేను గతంలో చేస్తున్నాను. అక్కడేమో చెన్నకేశవ స్వామి వారు, పక్కన సంతాన మల్లేశ్వర స్వామివారు, ఇక్కడేమో వైద్యనాథేశ్వర స్వామివారు, పక్కన చెన్నకేశవ స్వామివారు ఉంటారు. అంటే శివుడు విష్ణుమూర్తి ఇద్దరూ కూడా ఇక్కడ ఉన్న రెండు క్షేత్రాల్లో ఉంటారు. అందుకే ఈ పుష్పగిరి క్షేత్రాన్ని హరిహర క్షేత్రం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ధన్వంతరి గారు అంటే ఆయుర్వేద వైద్యానికి పితామహులు గారు. పూర్వం దేవదానవులు అమృతం కోసం పాల సముద్రాన్ని మదిస్తున్న సమయంలో చివరిగా ఒక మహానుభావుడు నాలుగు చేతులు ఒక చేతిలో అమృత కలశాన్ని పట్టుకొని ఉద్భవిస్తారు. అలా ఉద్భవించిన వారే ఈ ధన్వంతరి గారు. ఈ ధన్వంతరి గారిని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు సంభూతుడిగా పేర్కొంటూ ఉంటారు. ఆ తరువాత ఆ శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ మేరకు ఈయన దేవతలందరికీ ఆయుర్వేద వైద్యం చేస్తూ ప్రసిద్ధికెక్కారు. ఈ ధన్వంతరి గారికి కేరళలో, తమిళనాడులో, ఇంకా మన భారతదేశంలో చాలా చోట్ల కూడా ఆలయాల్ని నిర్మించి పూజిస్తూ ఉంటారు. ఇక ఇక్కడ ఉన్న కామాక్షిదేవి అమ్మవారి శక్తిపీఠం గురించి మాట్లాడుకుంటే ఈ కామాక్షిదేవి అమ్మవారు ఇక్కడ స్వయంగా వెలిశారని చెప్తూ ఉంటారు. అయితే అమ్మవారు వెలిసినప్పుడు చాలా క్రోధంగా ఉగ్రరూపంలో ఉండేవారట. ఆ తరువాత జగద్గురువు గారైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న అమ్మవారికి ఎదురుగా శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి అమ్మవారిని శాంతపరిచారట. మనకి ఈ ఆదిశంకరాచార్యులు వారు చాలా చోట్ల శ్రీచక్రాలను ప్రతిష్ఠించారని అందరికీ తెలిసిన విషయమే. వాటిల్లో మొట్టమొదటిగా ప్రతిష్ఠించిన శ్రీచక్రం ఇక్కడిదే అని చెప్తూ ఉంటారు. దీనితో పాటు ఈ పుష్పగిరిలో Pushpagiri Peetam అని ఒక అద్వైత పీఠం కూడా ఉందండి. ఇక్కడ ఉన్న వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయానికి సంబంధించిన ఒక కథ గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఇక్కడ నదికి అవతల చెన్నకేశవ స్వామి వారి ఆలయం ఉంది కదా, దాంట్లో ఉన్న చెన్నకేశవ స్వామి వారికి ఒకానొక సమయంలో ఆరోగ్యం సరిగా లేకపోవడంతో ఇక్కడ ఉన్న వైద్యనాథేశ్వర స్వామి వారు తమ ప్రమద గణాలతో ఇక్కడ మూలికా వైద్యం తయారు చేసి చెన్నకేశవ స్వామి వారికి ఆరోగ్యాన్ని బాగు చేశారట. దానికి గుర్తుగా మనకి ఈ వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయంలో నాలుగైదు చోట్ల మనం మూలికల్నేసి బండల మీద రోల్ లాగా తీసుకొని రుద్దుతాం చూడండి, అప్పుడు గుంతలు గుంతలుగా అట్లా ఉంటాయి కదా, అలాంటి గుర్తులు మనకి ఆలయ ప్రాంగణంలో కనిపిస్తాయి. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కదా, అవే ఇవే వైద్యనాథేశ్వర స్వామి వారు చెన్నకేశవ స్వామి వారికి వైద్యం చేసినందుకు సాక్ష్యంగా చెబుతూ ఉంటారు. అందుకే ఇక్కడ స్వామివారిని వైద్యనాథేశ్వర స్వామివారిగా కూడా పిలుస్తూ ఉంటారు. ఇది ఇక్కడ ప్రాచుర్యంలో ఉన్న ఒక కథ. ఈ వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణం అయితే చాలా విశాలంగా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఆలయానికి పక్కన చాలా మొక్కలైతే పెంచారు. వాటిల్లో మనకి మారేడు చెట్లు అయితే చాలా ఉన్నాయండి. ఇవన్నీ చూసుకుంటూ మనం ఈ ఆలయానికి వెనకాల వైపుకి వస్తే ఇక్కడ మనకి భీమేశ్వర ఆలయము, రాఘవేశ్వర స్వామివారి ఆలయము, త్రికూటేశ్వర స్వామివారి ఆలయం అని మూడు ఆలయాలు ఉంటాయి. అయితే ఈ ఆలయాలు మూడు కూడా చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటాయండి. వాటి ఎదురుగా చాలా ప్రాంగణం ఉంటుంది. అసలు వాటిల్లో శిల్పకళ కానీ వాటిని చెక్కిన స్తంభాలు కానీ అవన్నీ చాలా అంటే చాలా బాగుంటాయి. అయితే ప్రస్తుతం నేను వచ్చిన సమయంలో అయితే అవన్నీ కూడా మూసేసి ఉన్నాయి. అయ్యగారు వచ్చేసి అక్కడ లోపల స్వామివారికి పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామివారికి పూజ చేస్తారట. అయితే నేను చాలా దూరం ప్రయాణించాల్సి వచ్చి ఇక ఎక్కువసేపు అయితే ఇక్కడ ఉండలేదు. అక్కడ స్వామివారిని దర్శించుకొని ఈ ఆలయ ప్రాంగణంలో కాసేపు ఉండేసి వెళ్ళిపోయాను. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, ఇది మొత్తము కూడా త్రికూటేశ్వర స్వామివారి ఆలయము, రాఘవేశ్వర స్వామివారి ఆలయము, భీమేశ్వర స్వామివారి ఆలయాల ప్రాంగణము. ఇక్కడికి వచ్చిన వారు మాత్రం తప్పకుండా ఇవి కూడా చూసి వెళ్ళండి. వీటిల్లో లోపల స్తంభాల మీద అయితే కొన్ని ఉంటాయండి నున్నంగా, అసలు మనకి పాలిష్ రాయి ఎలా ఉంటుందో అంతకన్నా కూడా చాలా అద్దంలా మెరిసిపోతూ ఉంటాయి, అంత అద్భుతంగా ఉంటాయి. ఇక్కడున్న నందీశ్వరుడు కూడా అంతకంటే చాలా మనకి మెరిసిపోతూ ఉంటారండి. అసలు ఈ ప్రాంగణంలో ఉన్నాయన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కో రకమైన ప్రత్యేకతను సంతరించుకున్నాయి. ఇక ఇవన్నీ చూసేసాం కదా, ఇక్కడికి ఎలా రావాలో ఒకసారి చూద్దాం. ఇక్కడికి రావాలంటే మనం కడప నుంచి చెన్నూరు వచ్చేస్తే చెన్నూరు నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ పుష్పగిరి ఊరు ఉంటుందండి. ఈ ఊరిలోకి వచ్చి మనం ఎవరిని అడిగినా కూడా ఈ ఆలయం దగ్గరికి దారి చెప్తారు. కడప, చెన్నూరు, పుష్పగిరి మొత్తం కూడా మనకు ఒక పదహారు పదిహేడు కిలోమీటర్లు వస్తుంది కడప నుంచి. ఇక్కడైతే మనం ఉండటానికి లాడ్జీలు కానీ హోటల్స్ కానీ ఏమీ అందుబాటులో ఉండవండి. మనం ఉండాలంటే కడపలో ఉండి ఇక్కడికి వచ్చి చూసుకొని వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడికి దగ్గరలో ఒక రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఆదినిమ్మాయపల్లి ప్రాజెక్ట్ అని ఉంది. ఇక్కడికి వచ్చిన వారు ఆ ఆదినిమ్మాయపల్లి ప్రాజెక్టు చూసుకోవచ్చు, ఈ వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయం చూడొచ్చు. తర్వాత నదికి అవతలున్న చెన్నకేశ్వర స్వామి వారి ఆలయం చూసుకొని తిరిగి ప్రశాంతంగా వెళ్ళొచ్చు. ఇది మొత్తము కూడా ఒక రోజులోనే దర్శించుకోదగిన క్షేత్రం అండి. ఇక్కడైతే మనకు అన్నదాన కార్యక్రమం అదేమీ ఉండదండి. ఎప్పుడైనా పండగ పర్వదినాల్లో లేదా ఉత్సవాలప్పుడైతే అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఇక మనకు ఊర్లో ఏంటంటే పూజా సామాగ్రి అవి దొరికి చిన్న చిన్న దుకాణాలు ఉంటాయి. అంతకుమించి ఇక్కడ పెద్దగా సదుపాయాలు అయితే ఏమీ ఉండవు. ఇక్కడికి చేరుకోవడానికి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయితే మాత్రం పెద్దగా అందుబాటులో ఉండదండి. మన సొంత వాహనాలు అయితే మంచిది. లేదు అంటే కడప నుంచి ఏదైనా మాట్లాడుకొని రావచ్చు వెహికల్. లేకపోతే చెన్నూరు వస్తే అక్కడ ఆటోలు ఉంటాయి, అవైనా మాట్లాడుకొని ఈ పుష్పగిరి గ్రామంలో ఉన్న వైద్యనాథేశ్వర స్వామివారి ఆలయానికి చేరుకోవచ్చు. ఇక ఇక్కడ జరిగే పూజల గురించి చెప్పుకుంటే మామూలుగా శివాలయాల్లో ఎక్కడైనా కూడా ప్రతి సోమవారము వైభవంగా పూజలు జరుగుతాయి. అలాగే చెన్నకేశవ స్వామి వారు కూడా ఉన్నారు కాబట్టి ప్రతి శనివారము కూడా పూజాది కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇవి ఇక్కడ పూజాది కార్యక్రమాలు, ఇక్కడ దొరికే సదుపాయాలు, ఇక్కడికి రావటానికి మార్గము, ఇక్కడ చూడాల్సిన విశేషాలు. ఇదండి కడప జిల్లాలోని పుష్పగిరి గ్రామంలో ఉన్న శ్రీ వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయానికి సంబంధించిన వీడియో. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. దీనికి సంబంధించి మీకేదైనా మరిన్ని వివరాలు కావాలంటే నాకు ఒక కామెంట్ చేయండి, నేను దానికి మీకు సమాధానం ఇస్తాను.